ప్రజా సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాధాన్యతగా చేపట్టిన అన్ని కార్యక్రమాలు అధికారులు సమర్థవంతంగా అమలు చేసి ఆక్షిత ప్రయోజనాలను ప్రజలకు సమగ్రంగా చేరేలా చూడాలని ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ కోరారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో ఏలూరు జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం ఎంపీ కోటగిరి శ్రీధర్ అధ్యక్షతన జరిగింది. ఏలూరు పార్లమెంటు సభ్యులు కోటగిరి శ్రీధర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల అమలుపై జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్తో కలిసి ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వ వివిధ పథకాలు జిల్లాలో అమలు జరుగుతున్న తీరు, ప్రగతిని ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీ కోటగిరి శ్రీధర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అమలవుతున్న ఆరోగ్య సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ఫలాలు ప్రజలకు సమగ్రంగా అందేలా ప్రజా ప్రతినిధులు, అధికారులు సమన్వయంతో కృషి చేయాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ ఉపాధి హామీకి సంబంధించి పాత పనులన్నింటినీ వేగవంతంగా పూర్తి చేయాలని, అందుకు సంబంధించిన పెండింగ్ బిల్లులన్నీ 2 రోజుల్లో అప్లోడ్ చేయాలని పంచాయతీరాజ్ ఎస్సీని ఆదేశించారు. సమావేశంలో జెడ్పీ సీఈఓ కేఎస్ఎస్ సుబ్బారావు, దిశ కమిటీ సభ్యులు Unguturu MPP Ganta Srilakshmi, Chintalapudi MPP doctor B Rambabu, Kaikaluru sarpanch V Vasanthakumari, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
As far as my concern, last 2 years, I have never faced any pressure from you. That is a very, very important point about a bureaucrat working with a politician. A point of time లో కూడా ఒక politician, bureaucrat.
Issue. But just that little bit of promptness in understanding their problem and trying to resolve it at that moment is what gave me the satisfaction personally and what gave the people who approached me the satisfaction of approaching me. So I would like all of you, I guess, to use my experience as to incorporate that little bit in your daily life, because you are serving people for years together. While we might do it for 5 years or we may not do it if we don't like it any moment. కానీ మీ వరకు మీ జీవితం అంతా ప్రజలకి సర్వీస్ చేయడానికి, సేవ చేయడానికి మీరైతే సేవ చేస్తున్నారు, there no doubt. You might be getting a salary, but I think government employees are contributing their life basically.
మీరు చేయండి అని ఆయన్ని ఎంతో మంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈయన 5 ఏళ్ల కాలంలోనే వాళ్ళ నాన్నగారి పేరు నిలబెట్టడం కోసం నేను వచ్చానన్నారు. అంతకన్నా ఎక్కువే ఈ 5 సంవత్సరాల్లో కూడా నిలబెట్టారు సార్. ఇంకా మీరు ఇంకో 5 ఏళ్ళు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కానీ ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు. ఎందుకంటే మాలాంటి వాళ్ళు వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు, కానీ శాశ్వతంగా నిలిచిపో.